నాలుగు గంటల సేపు గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు చర్చలకు పిలిచారు. కానీ ఐసిడిఎస్ మంత్రి గారు చర్చలకు రాలేదు. మేము డే వన్ నుండి ఇప్పటికే ఆరు సార్లు చర్చలు జరిగినాయి. ఆరు సార్లు చర్చల్లో కూడా మొదటి డిమాండ్ వేతనాలకు సంబంధించి నిర్దిష్టమైన హామీ ఇవ్వాలి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కానీ ఈరోజు పిలిచారంటే ముప్పై రెండు రోజుల పాటు నిరవధికంగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. లక్ష మంది anganwadi మహిళలు వీధుల్లోనే ఉన్నారు. డే అండ్ నైట్ ఈరోజు టెంట్ల్లోనే పండుకొని నిరాహార దీక్షలు కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వానికి కనీసం ఏమాత్రం చలనం లేదు, ఏమాత్రం బాధ్యత లేదు, మహిళల పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా ఈరోజు వ్యవహరించారు. మేము అడుగుతుంది వేతనాలు పెంచాలి అని చెప్పేసి అడుగుతున్నాం. కానీ మిగిలిన పది డిమాండ్లు పరిష్కారం చేశామని చెప్పేసి చెప్తా ఉన్నారు. పది డిమాండ్లో కూడా నిర్దిష్టమైన హామీలు ఏమి లేవు. ఒక నాలుగు మాత్రమే జీవోలు వచ్చినాయి. ఆ మిగిలిన ఇస్తారో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు మా చర్చలు కొనసాగినాయి. అందుకని మా పోరాటాన్ని కొనసాగించాలి, సమ్మెని యథావిధిగా కొనసాగిస్తాము, ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేపు మా మీద ఏదో భయపెట్టేసి ఎస్మా ప్రయోగించాము, ఇప్పుడు నోటీసులు ఇచ్చేసాము, తర్వాత మేము తొలగిస్తామని చెప్పేసి ఇలాంటి తాటాకు చప్పుళ్ళకి అంగన్వాడీలు భయపడరు అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని చెప్పదలుచుకున్నాం. ఆ ఎస్మా ఏదైతే ఆ ఇల్లీగల్గా ఆ anganwadi సెంటర్ల మీద సమ్మె మీద ప్రయోగించారో దాన్ని రేపు మేము భోగిమంటల్లో తగలేస్తాము. అట్లనే మొత్తం ఇల్లు తిరుగుతాము, గ్రామ గ్రామానికి తిరుగుతాము. అంగన్వాడీలు మొత్తం కోటి మంది సంతకాలు పెట్టించి జగనన్నకు చెప్దామని చెప్పేసి మేము రేపటి నుండే సంతకాల కార్యక్రమం తీసుకుంటా ఉన్నాము. ప్రభుత్వం పండగ లోపు కనుక మా వేతనాల గురించి నిర్దిష్టమైన హామీ కనుక ఇవ్వకపోతే రేపు పండగ వెంటనే నిరవధిక దీక్షలకు కూడా anganwadi సంఘాలుగా మేము కూర్చోడానికి సిద్ధపడతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.
ఒకసారి చర్చలు జరిపారు. ఆయన ఆ రోజు కూడా అదే మాట అన్నారు, జీతాలు పెంచము అని. ఈ రోజు కూడా ఎంత రిక్వెస్ట్ చేసినా నాలుగు గంటలు అడుక్కున్నప్పుడు కూడా వేతనాలు పెంచే ప్రసక్తే లేదన్నారు. జూలైలో పెంచుతామన్నారు. జూలైలో పెంచుతామన్నది ఇప్పుడు డిక్లేర్ చేయండి, అందరికీ వార్త అందించాలంటే మీరు ఖచ్చితంగా వాళ్ళకి జూలైలో పెంచుతామని చెప్పండి అంటున్నారు. మీరందరూ ప్రశ్నిస్తే కూడా పత్రికా ప్రతినిధులు మరి పెంచలేమని చెప్తున్నారు. మరి ఐదు సంవత్సరాలు కట్ ఆఫ్ డేట్ పెడుతున్నారు. ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు రేట్లు పెంచినారో ఆలోచించండి అంటే ఆ విషయం పలకడం లేదు. నలభై ఎనిమిది సంవత్సరాల నుండి అతి తక్కువ గౌరవ వేతనంతో ఈ రోజు వరకు పనిచేసినప్పటికి కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు వర్కర్స్కి, హెల్పర్స్కి ఏడు వేల రూపాయలు, మినీ వర్కర్స్కి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ గౌరవ వేతనాలతో ఏ విధంగా మహిళలు కుటుంబం పోషణ, మరి anganwadi సెంటర్లకు సంబంధించి కూడా చర్చల సందర్భంలో మేము స్ట్రైక్లో ఉన్నామని ఇప్పుడు మాత్రమే బిల్లులు వేతనాలు అర్జెంటు వేశారు. నెలల నెలల సంవత్సరాల తరబడి కూడా బకాయిలు ఉన్నాయి. ససేమిరా ఒక్కసారి జగనన్న ఎలక్షన్ కంటే ముందు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుబ్బరామమ్మ నేను ఇంటికి వెళ్ళి అడిగితే, అమ్మ నేను హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరం సంవత్సరం వే వేతనాలు పెంచుతాను, అన్ని సమస్యలు పరిష్కరిస్తానన్నాడని చెప్పినారు సార్. జగనన్న దగ్గరకు ఒక్కసారి తీసుకెళ్ళండి, అడిగే అడిగేస్తామంటే అది కుదరదు కుదరదు అన్నారు. ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతమంది ముఖ్యమంత్రులు వెళ్ళిపోయినారు ఈ పాటికి.
ఈ రోజు వరకు ఏ ముఖ్యమంత్రి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇట్లా వేతనాల విషయంలో సరే, సమస్యల విషయంలో సరే స్పందించిన ముఖ్యమంత్రులే లేరు. ఆ మొదటి ముఖ్యమంత్రిగా మరి గణ గణాంకంలోకి వస్తాడు. మరి భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే జగనన్న ప్రచారంలో మొదటి రెండో స్థానంలో ఉన్నాడని గణాంకాలు మేము చేసినటువంటి ఈవెంట్స్, సమావేశాల సందర్భంగా మెప్పులు పొందాడు. ఈరోజు తక్కువ వేతనాలు ఇచ్చే రాష్ట్రాలను పోలుస్తున్నాడు. నాలుగు యాప్లు పెట్టినాడు, లక్షల జీతం ఇచ్చే ఉద్యోగులకు లేవు. పని భారం రోజు రోజుకు గంట గంటకు టెన్షన్లు, బీపీలు, షుగర్లు. ఈ రోజుకు తొమ్మిది మంది చనిపోయినారు ఈ సమ్మె సందర్భంగా. దానికి కూడా నష్టపరిహారం జగనన్నని మూల్యం చెల్లించుకోవాలి. ఇప్పుడు మేము ఈ వార్త అక్కడ టెంట్లో వెళ్ళి చెప్పినా రేపు ఉదయానికి సమాచారం అందిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది anganwadi టీచర్లు బీపీలు, షుగర్లు పెరిగి ఇంకెంతమంది అనారోగ్యం పాలవుతారో, రేపటి నుండి కూడా ఎంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి ఉంది. కావున జగనన్న గారు తక్షణమే స్పందించాలి. కోటి సంతకాలు ఈ సిఎస్ఆర్కు కానీ ఈ సార్కు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇవ్వం. జగనన్నకు చెబుదామని ఊరు ఊరు తిరిగి ఇల్లు తిరిగి జగనన్న స్టిక్కర్లు అంటించినారు. మా కోటి సంతకాలు కూడా జగనన్నకే ఇస్తాం ఖచ్చితంగా. జగనన్న తీసుకునేదాకా అక్కడే ఉంటాము. జగనన్న తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఆమరణ దీక్ష కూడా వెళ్తామని చెప్తున్నాం. సమ్మెను కొనసాగిస్తాము. Lalitha, Andhra Pradesh anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీయూసీ అనుబంధం.
ప్రగతిశీల Anganwadi workers and helpers union I F T U అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత ముప్పై రెండు రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మూడు సంఘాల ఆధ్వర్యంలో కూడా యొక్క సమ్మెను కొనసాగిస్తున్నాము. మా న్యాయమైన డిమాండ్స్ anganwadi ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తు గ్రాడ్యుయేట్ అమలు చేయాలి, మినీలు మెయిన్ చేయాలని చెప్పి మేము చేస్తున్నాము. కాకపోతే మూడు సార్లు గ్రూప్ ఆఫ్ మినిస్టర్తో చర్చలు జరిగాయి. చర్చలు కూడా పూర్తిగా విఫలమైపోయాయి. ఖచ్చితంగా కూడా మేము ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, వేతనాల గురించి వస్తే ఇంతసేపు మన చర్చల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా కాదు, ఆరు నెలలు టైం చెప్పారు. జూలైలో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. ఎంత ఒక ఇది చెప్పండి సార్, మూడు వేల నాలుగు వేల ఇబ్బందులు పడుతున్నాము. వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు టెంట్లో కూర్చొని ఒక జనవరి లేదు, క్రిస్మస్ లేదు, ఇప్పుడు అంటే కూడా లేదు లేదండి కుదరదు అంటున్నారు. పదకొండు డిమాండ్స్ మేము పది పూర్తి చేసాము అంటున్నారు. కానీ ఇది ఎంతవరకు నిజం అనేది మాకైతే క్లారిటీ రావడం లేదు. ఖచ్చితంగా కూడా ఈ యొక్క ప్రభుత్వము మాకు వెంటనే కూడా పెంచాలని చెప్పి, లేని పక్షంలో ఈ యొక్క సమ్మెను ఉత్తమ్ చేస్తామని చెప్పి తెలియజేస్తారు.
ఒక్క ఒక్క పాయింట్ అండి, గవర్నమెంట్ దగ్గర డబ్బు ఉందటండి, డబ్బు ఉందంట, కానీ అంగన్వాడీలకి వేతనాలు ఇవ్వరంట. మేము వేతనాలు పెంచాం, మా దగ్గర డబ్బు ఉందని చెప్తున్నారు. ఎంతకంటే దౌర్భాగ్య పరిస్థితి మరొకటి ఉండదు. డబ్బు ఉంటే ఎందుకు ఇవ్వరు? డబ్బు ఉంది మా దగ్గర, మేము జీతం ఇవ్వలేమని చెప్పారంటే ఇది ఇంతకంటే మరీ ఎంత అన్యాయంగా ఏ రాష్ట్రంలో ఉండదేమో అనుకుంటున్నాను నేనైతే. ఈవేళ లక్ష మంది రోడ్డు మీద పెట్టుకుని మా దగ్గర డబ్బు ఉందా నీకు అన్నం పెట్టను అంటే మా దగ్గర అన్నం ఉందా నీకు పెట్టను అని చెప్పి చెప్తున్నారు. చాలా అన్యాయంగా చెప్తున్నారు. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సమ్మె విరమించే ప్రసక్తి లేదు. బెదిరిస్తున్నారు, లక్ష మంది ఉద్యోగాలు తీసేస్తాం, మేము కొత్త వాళ్ళు వేసుకుంటామని చెప్పారు. మాకు లోపల మమ్మల్ని బెదిరించారు. మీకు వేతనాలు మేము పెంచాం, మీకు ఉద్యోగాలు వేసేసుకుంటాం కొత్త వాళ్ళని, పాత వాళ్ళందరినీ తీసేస్తాం. ఇది మాకు చెప్పింది అక్కడ. ఎంతకంటే అన్యాయం మరొకటి ఉండదు. జి బేబీ రాణి
మరి ఏం చేయబోతారు మీరు?
మీటింగ్లో బెదిరించారా?
మీరు బెదిరి మరి ఆ బెదిరి మరి కొత్త వారిని రిక్రూట్ చేసుకుంటాం అంటుంది కదా ప్రభుత్వం, మరి మీరు ఏం చేయబోతారు?
మీటింగ్లోనే మీటింగ్లోనే చెప్పారు ఈ మాట. మేము చెప్తున్నాం, మేము జగనన్నకి కోటి సంతకాల సేకరణ అనేది ప్రారంభించాం, ఇది ప్రారంభిస్తాం, అడ్డుకుంటాం. అది కొత్త ఉద్యోగాలు వేసేస్తాం ఉంటే చూస్తూ ఊరుకోం. ఎక్కడ ఇంటర్వ్యూలు జరుపుతారు? ఇంటర్వ్యూలు జరపాలి. ఇంటర్వ్యూ జరపాలంటే కలెక్టరేట్, ఆర్డీఓ, సెలక్షన్ కమిటీ ఇదంతా వస్తుంది. అది ఎక్కడా కూడా మేము జరగనివ్వం. ఎట్టే పరిస్థితుల్లోనూ కలెక్టరేట్కి కొత్త వాళ్ళని ఎంటర్ అవనివ్వం, ఆర్డీఓ ఆఫీస్కి రానివ్వం. ఇంకెక్కడ జరుపుతారు వీళ్ళు?
ఉద్యోగం ఉద్యోగం తీసేస్తే ఊరుకునేది
ఎక్కడ ఉద్యోగాలు తీసేస్తే తేర ఊరుకుంటామా? కాబట్టి ఏ రకంగా జరుపుతారు? వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వాలి. ఎన్ని రోజులు పడుతుంది నోటిఫికేషన్ ఇచ్చాక అప్లికేషన్లు తీసుకుని ఇవంతా ఇంటర్వ్యూలు జరపాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని మేము అంగీకరించాం, మేము అడ్డుకుంటాం, కొత్త వాళ్ళు రానివ్వం.
మేడం, మీరు ఇప్పుడు అత్యవసర సర్వీసులు కదా, మీరు సమ్మెలో ఉన్నారు. మరి నిజంగా బాలింతలకి గర్భిణులకు కూడా ఇబ్బంది అవుతుంది కదా, మరి దానికి ఏం చేయాలి?
బాలింతలకి గర్భిణీ గర్భిణీలకి ఆరేసి నెలలు ఫీడింగ్ లేని రోజులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి చెప్తున్నారు ఆరు నెలలు ఫీడింగ్ ఇవ్వకుండా ఎన్ని రోజులు ఫీడింగ్ లేదు అని మేము మొత్తుకున్న రోజులు ఉన్నాయి. ఈవేళ సరుకులు ఇవ్వకుండా చాలా చేశారు. మొన్న ఈ మధ్య మూడు నెలలు పాలు లేవు, మూడు నెలలు లేవు పాలు సడిబిడ్డలకి. ఏం చేశారు? మళ్ళీ మొన్న నవంబర్ నెల వరకు జగన్ గారి ఫోటో ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం మూడు నెలలు నిధులు ఆపేస్తే జగన్ గారి ఫోటో తీసేసి అప్పుడు మళ్ళీ కొత్తగా ప్రింట్ చేయించే వరకు నెలళ్ళు ఫీడింగ్ ఇవ్వలేదు. ఎందుకు లేట్ అయింది? మేము నాలుగో తారీఖు నుండే సమ్మెలోకి వెళ్ళాల్సిన వాళ్ళు, ఎనిమిదో తారీఖున సమ్మెలోకి వెళ్ళాల్సిన వాళ్ళు ఆ ఫీడింగ్ తల్లికి ఇవ్వలేదు. ఇక్కడ కూడా అడిగారు మాకు టైం ఇవ్వండి అని. అందుకని పన్నెండో తేదీ డేట్ పెట్టుకున్నాం. పన్నెండో తేదీ డేట్ ఎందుకు పెట్టుకున్నాం? ఈలోగా వీళ్ళు సెటరేట్ అవుతారని. పైగా ఆ జగనన్న గారి ఫోటోలు అన్నీ తీసేసి వాటిని తగలబెట్టి గోతులేసి కప్పెట్టి మళ్ళీ కొత్తగా ఐసీడీ సింబల్ పెట్టి అప్పుడు ఫీడింగు ప్యాకెట్లు తయారు చేసి అప్పుడు ఇచ్చారు.
అంటే ఎగ్గొట్టే ఎగ్గొట్టే ఫీడింగ్ ఎగ్గొట్టేసినా మధ్యలో ఏమైనా ఇచ్చినారా దాన్ని?
మరి ఎంత లేట్ అయింది ఇది? మధ్యలో ఇంక ఇవ్వడానికి లేదు, అదంతే పాడైపోతాయి కదండి.
అయిపోయి క్లోజ్ అది. ఓకే.
కాదు కదా.